Hi friends, welcome to NAATUVYDHYAM. ఈరోజు మనం సుఖ వ్యాధులను తగ్గించే కొన్ని ఆయుర్వేద ఔషధాల గురించి మనం తెలుసుకుందాం. సో ముఖ్యంగా సుఖ వ్యాధులు అనేటివి ఎందుకు వస్తాయని చాలా మంది కూడా తెలుసు. ఇల్లీగల్ రిలేషన్షిప్స్, మీకన్నా వయసులో పెద్దగా ఉన్న స్త్రీలతో, పెద్ద అంటే వయసు ఎక్కువగా ఉన్న స్త్రీలతో, అంటే వారికి అంతకుముందు కూడా ఎక్కువ మంది మగవాళ్ళతో కలిసి ఉన్న స్త్రీలు, లేదా వైరల్ ఇన్ఫెక్షన్స్ తో బాధపడుతున్న స్త్రీలతో కానివ్వండి, లైంగిక బాధ సమస్యలతో బాధపడుతున్న స్త్రీలతో కానివ్వండి, లేదా వైట్ డిశ్చార్జ్, రెడ్ డిశ్చార్జ్, సుఖ వ్యాధులు వాళ్ళు కూడా ఉండి గనేరియా, సిప్లిస్ లాంటి స్త్రీలతో కనుక మీరు కలిసినట్లయితే మీకు ఈ సుఖ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. రెగ్యులర్ గా ఇంట్లో భార్యతో కనుక చేసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో వచ్చే అవకాశం అయితే ఉండదు. ఎక్కువ మంది మగవాళ్ళతో కలిసిన స్త్రీతో పార్టిసిపేట్ చేయడం వల్లనే ఈ సుఖ వ్యాధులు అనేవి రావడం జరుగుతుంది. దీన్ని మనం కొన్ని టెస్టుల ద్వారా, అంటే gonorrhoea, syphilis, IgG1, IgG2, IgA ఇలాంటి కొన్ని టెస్టుల ద్వారా వీటిని నిర్ధారించుకోవచ్చు. సో ఈ సుఖ వ్యాధులు కనుక మీకు సోకినట్లయితే కొన్ని ఆయుర్వేదిక ఔషధాలను మీరు రెగ్యులర్ గా వాడండి. దీనివల్ల కొంత ప్రయోజనం అనేది మీకు చేకూరుతుంది. అందులో మధుస్నహి చూర్ణం గుర్తుపెట్టుకోండి, మధుస్నహి చూర్ణం. రెండవది భల్లాతకి చూర్ణం, భల్లాతకి చూర్ణం. మూడవది సుదర్శన చూర్ణం, సుదర్శన చూర్ణం. ఇకపోతే నాలుగవది, సో ఓకే, ఈ మూడు చూర్ణాలు, నాలుగో చూర్ణం గురించి నేను దాని గురించి కొంచెం వేరే ఉంటుంది స్టోరీ, అదంతా నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను. ఈ మూడు చూర్ణాలు, మధుస్నహి చూర్ణం కానివ్వండి, భల్లాతకి చూర్ణం కానివ్వండి, సుదర్శన చూర్ణం కానివ్వండి, ఈ మూడు చూర్ణాలు ఏదో ఒక చూర్ణాన్ని లేదా ఏ రెండింటినైనా సరే, ఓకేనా, మీరు మిక్స్ చేసుకొని ప్రతిరోజు ఉదయం రాత్రి గోరువెచ్చని నీటితో కనుక తీసుకుంటూ కొంచెం ఇమ్యూనిటీ కొరకు మంచి ఫ్రూట్స్ అలాంటివి తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక ఈ వ్యాధి అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దీంతో పాటుగా కొంచెం ఎక్కువగా కషాయాలు, అంటే మిరియాల కషాయం లాంటివి కానీ ఇలాంటివి తీసుకుంటూ ఉండండి, బాడీకి ఇమ్యూనిటీ పెరగడం అనేది జరుగుతుంటుంది. ఈ విధంగా ఫాలో అవుతూ సాధ్యమైనంత వరకు మీరు కలిసేటప్పుడు ఖచ్చితంగా సేఫ్టీ ఉపయోగించాలి, లేదంటే మీ నుంచి మీ భార్యకు కూడా సోకే అవకాశం కూడా ఉంటుంది. సో దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే దురదలు పెట్టడం, దద్దులు రావడం, అంగం మీద పుండ్లు కావడం, అంగం ఎరుపెక్కడము, వాపు కావడము, మంట, ఇలాంటి చాలా రకాలైన సిమ్టమ్స్ అనేది కనబడుతూ ఉంటాయి. స్త్రీలకు కూడా అంతే, సేమ్ అదే విధంగా సిమ్టమ్స్ ఉంటాయి. ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఒకసారి టెస్ట్ చేయించుకోండి. మీకు అంటే ఇదివరకు కలిసి ఉన్నట్లయితే అలాంటి డౌట్ టెస్ట్ చేయించుకోండి. మీకు పాజిటివ్ వచ్చిందంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా కంటిన్యూగా 3 నుంచి 4 నెలలు కంటిన్యూగా వాడుకోవాలి. అది ఒకవేళ సమస్య తీవ్రంగా ఉండి మీకు ఒక రిజల్ట్ కనుక హెవీగా, అంటే పాజిటివ్ లో కనుక హెవీ రిజల్ట్ వచ్చినట్లయితే తప్పకుండా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ సంబంధించిన పూర్తి వివరాలు కావాలి అనుకుంటే కనుక నాకు ఫైనాన్స్ ఫోన్ అవుతున్నటువంటి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకోవచ్చు. బట్ దీని ముందు మీ రిజల్ట్ రిపోర్ట్ అనేది నాకు పంపించాల్సి ఉంటుంది. ఆ రిపోర్ట్ బట్టి ఆ మెడిసిన్ అనేది తయారు చేసి పంపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.